మీ ఐక్యత ఎప్పుడూ విచ్ఛిన్నం కారాదు. మీరంతా ఒకే కులం, అది ఉద్యోగుల కులమై ఉండాలి అని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. మహబూబ్నగర్ ఐడిఓసి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ వారి నూతన సంవత్సర క్యాలెండర్ మరియు డైరీని జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయేంద్రి బోయితో కలిసి ఆవిష్కరించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత పది సంవత్సరాలు స్వేచ్ఛగా మాట్లాడుకోవడానికి కూడా వీలు లేకుండా ఉండేదని, నాడు ఉద్యోగుల కోసం వారి డిమాండ్ల కోసం పోరాటం చేసే నాయకులపైన కేసులు నమోదు చేశారని, మీ కృషి లేకుంటే, మీరు సకల జనుల సమ్మెలో భాగస్వామ్యం కాకుంటే, మీ శ్రమ లేకుంటే తెలంగాణ రాష్ట్రం సిద్ధించేదైనా అని ఆయన ప్రశ్నించారు. కానీ తెలంగాణ రాష్ట్రం కేవలం ఒక వ్యక్తి పోరాటం, ఒక కుటుంబం చేసిన పోరాటాల చేతనే వచ్చిందని ప్రచారం చేసుకుంటున్నారని ఆయన మండిపడ్డారు. ఒక వ్యక్తి కోసమో ఒక కుటుంబం కోసమో పనిచేయడం అది స్వేచ్ఛ కాదన్నారు. అలాగే మీ హక్కుల కోసం పోరాడాలని ఆయన పిలుపునిచ్చారు. నాడు పాలకులకు పాదక్రాంతం చేసిన రోజులను చూశామని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన చేయడం తప్పు అని ఆయన హితవు పలికారు. మనిషిగా జీవిస్తూ మన ధర్మం, మన బాధ్యత మరచిపోరాదని ఆయన చెప్పారు. ఉద్యమం అంటే నాడు కొందరు స్వార్థమని భావించారని, తెలంగాణ ఉద్యమాన్ని నీరుగార్చేందుకు ప్రయత్నం చేశారని, పెద్ద పెద్ద నాయకులు సైతం తెలంగాణ ఉద్యమాన్ని విచ్ఛిన్నం చేయడానికి కుట్రలు చేశారని ఆయన గుర్తు చేశారు. గత పది సంవత్సరాల కాలంలో జరిగింది రాజరిక పాలన అని, ఇప్పుడు ఉన్నది ప్రజా పాలన అని ఆయన స్పష్టం చేశారు.